మానవ అవతారం ఉన్నప్పుడే భగవంతుని విశేషంగా పూజలు, వ్రతాలు, ధ్యాన నామస్మరణలతో భక్తి శ్రద్ధలతో భగవంతుని ఆరాధిస్తే విశేష పుణ్య ఫలితం దక్కుతుందని సంతోష అమ్మవారిని విశేషంగా పూజించిన వారికి అమ్మ దయతో పాటు గణపతి కటాక్షంతో సంకటాలు తొలగి విశేషంగా ఐశ్వర్య అభివృద్ధి సిద్ధిస్తని శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ శ్రీ కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామి అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓంనార్ కాలనీ నందు శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయ ఆవరణంలో గల శ్రీ సంతోషిమాత దేవాలయాన్ని శుక్రవారం నాడు స్వామీజీ దర్శించి భక్తులకు విశేష అమృత భాషణం చేశారు. అమ్మవారిని తెల్ల పూలతో విశేషంగా ఆరాధిస్తే మానసిక బలం, దంపతుల మధ్య సైక్యత, భక్తులకు జన్మరీత గోచరిత దోష నివారణ జరిగి సమస్యల నివారణతో పాటు ఐశ్వర్యం, కుటుంబ అభివృద్ధి జరుగుతుందన్నారు. ప్రతి మానవులో భక్తి ప్రాబల్యం పెరిగినప్పుడే సమసమాజం స్థాపన జరుగుతుందన్నారు. సంతోషిమాత దేవాలయంలో అమ్మవారికి ఆలయ అర్చకులు ఆలాడి ఆనంద్ శర్మ అభిషేకం, సామూహికంగా మహిళా భక్తులచే కుంకుమార్చన, లలిత సహస్ర పారాయణ కమిటీ సభ్యులచే సామూహికంగా లలిత సహస్ర పారాయణ పఠనం, ఉద్యాపనం, అమ్మవారికి ఒడిబియ్యం, డోలారోహణం, మహామంగళ హారతి, ప్రత్యేక నైవేద్యాలను నివేదన చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు వేణుగోపాలరావు, మల్లిపెద్ది భాగ్యమ్మ, డాక్టర్ నీలిమ, రాజేశ్వరి, రాచర్ల శివకుమార్, బాలేశ్వరి, లక్ష్మి, అరుణ, మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
या फलिनीर्या अफला पुष्पायाश्च पुष्पिणीः बृहस्पतिः प्रसूतास्तानो मुञ्चन्त्वगुंहसा। फलं मनोरथफलं पुत्रपौत्रप्रवर्धनं यस्मात् तस्मात् शुभं मे स्यात् अतः शान्तिं प्रयच्छ मे।